ఇంకో కొద్ది రోజుల్లో vinayakachavithi ప్రారంభం కానుంది. ఈ క్రమంలో వినాయక విగ్రహాలకు ఎంత డిమాండ్ ఉంటుందనేటువంటి విషయం అయితే అందరికీ తెలిసిందే. ఒకప్పుడు ఈ విగ్రహాలను పట్టణాలకు వెళ్ళి కొనుక్కొచ్చేటువంటి వారు, ప్రస్తుతం అయితే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ తయారీ అనేటువంటిది విస్తరిస్తుంది. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలో ఉన్న ఇక్కడ విగ్రహాలు తయారు చేయడం అనేటువంటిది జరిగింది. ఏ విధంగా తయారు చేశారనేటువంటి విషయం తెలుసుకుందాం. చూడండి, ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చి విగ్రహాలు తయారు అనేటువంటిది జరుగుతుంది?
మేము రాజస్థాన్ వచ్చి తయారు చేస్తాం జర.
ఎన్ని విగ్రహాలు తయారు చేశారు, ఎప్పటి నుంచి?
3 నెలలు అయిపోయింది. 130 బొమ్మలు తయారు చేసినాం.
ఎన్ని?
130.
130 తయారు చేసారు. ఈ తయారు కావడానికి ఎంత 3 నెలల టైంలోనే పూర్తి చేసేసారు.
3 నెలలు పడింది.
ఎంత పెట్టుబడి ఎంత అవుతుంది, ఎంతమంది కూలీలు అవసరం అవుతారు?
ఒక 10 మంది చేసేవాళ్ళు ఉంది, పెయింటింగ్ చేసేవాళ్ళు ముగ్గురు మంది. పెట్టుబడి పడింది ఒక 10 లక్షలు.
పెట్టుబడి 10 లక్షలల్లా విగ్రహాలు మొత్తం 130.
130.
130 విగ్రహాలకు 10 లక్షలు. ఎంత డబ్బు ఎంత వస్తుంది?
అది తెలియదు.
అంటే ధర ఒకటి ఫిక్స్ అనేది ఉంటుందా, లేకుంటే ఎంతైనా పెట్టడం జరుగుతుందా?
ఎంతైనా పెట్టాడు.
ఇప్పుడు ఈ విగ్రహం ఉన్నది అనుకుందాం, ఇది ఎన్ని ఫీట్లు? ఇది 7 ఫీట్లు.
7.
7 ఫీట్ల విగ్రహానికి మీరు ఎంత చెప్తారు?
17.
17,000.
మళ్ళీ ఒక 10, 13, 12.
అంటే ఓ ఫిక్స్ అనేది కాకుండా అప్పుడప్పుడు తగ్గించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకు మరి ఈ ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకున్నారు? ఈ పర్వతగిరిని ఎందుకు ఎంచుకున్నారు?
అంటే అయ్యో జనాలు వచ్చి చెప్పినారంట, అక్కడ లేదు బొమ్మలు వచ్చి బాగలేదు, ఆడ వచ్చి తీసుకోవచ్చు.
ఎంతమంది కూలీలు వచ్చారు ఇక్కడ రాజస్థాన్ నుంచి?
అప్పుడు 10.
10 మంది. అంటే 3 నెలల్లో రోజుకి ఎన్ని విగ్రహాలు చేసేంత ఉంటుంది?
రోజుకు ఒక 5, 6, 5, 6.
5, 6.
అప్పుడు ఈ బొమ్మలే పని చేస్తాం, వేరే పని ఏం లేదు.
ఇప్పుడు ఇది పిఓపి కదా, ప్లాస్టర్ ఆఫ్ పారిస్. అంటే ఎక్కువగా ఈ విగ్రహాలు వాడడం వల్ల అంటే చెరువులో నీళ్లు ఖరాబ్ అయిపోవడం అనేటువంటి జరుగుతుందని మీకు డిమాండ్ తగ్గిందా?
ఏం లేదు. ఏం లేదు.
ఏం తగ్గలే, పర్లేదు, బాగానే డిమాండ్ ఉంది.
బాగానే ఉంది.
ఇప్పటికేమన్నా బుకింగ్ అయినాయి ఇప్పటి వరకు?
అయింది, ఒక 7 బొమ్మలు అయింది, 7, 6 బొమ్మలు అయింది.
6-7 బొమ్మలు. అంటే అన్ని పోతాయి అనుకుంటారా, లేకుంటే కొన్ని ఆగుతాయి అనుకుంటారా?
కొన్ని ఒకవేళ అన్నీ పోతాయి, మళ్ళీ ఏమో తెలియదు. చెప్పు.
ఒకవేళ కొన్ని ఆగితే ఏం చేస్తారు? వచ్చే సంవత్సరం అమ్మే అవకాశం.
నెక్స్ట్ అది అంత లెక్క పెట్టిన తర్వాత చూసుకోవాలి. మిగిలితే మంది లేవని దేవుడు చూస్తాడు అంతే.